TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి మనకి సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మనకి వివాహాలు కానటువంటి వాళ్ళందరూ కూడా ఈ వివాహాలు కుదుర్చుకొని పెట్టుకుంటారు. మరి కొంతమంది పెట్టుడు ముహూర్తాలతో మనకి ఈ నెలలో కొంతమంది వివాహాలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ విద్యార్థులంతా కూడా మనకి ఈ చదువులో చదువుల విషయంలో కాస్త జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు బాగా చదువుతున్నప్పటికీ కూడా ఇంకా కాంపిటీషన్ ఉంది కాబట్టి ఇంకా బాగా చదవాల్సినటువంటి అవసరం కనబడుతుంది. ఆటల్లో, క్రీడల్లో ఈ యొక్క విద్యార్థులంతా కూడా నిమగ్నమైపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పెళ్లి చేసుకోవాలండి, మాకు వయసు పెరిగిపోతుందండి అనే ఉద్దేశంతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులు, అలాగే ఈ యొక్క పంతులు గారులు వీళ్ళంతా కూడా మీకు ఈ పనుల్లో నిమగ్నమై ఉంటారనమాట. దుబాయ్, ఆఫ్రికా, అమెరికా ఇలాంటి దేశాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మరి చక్కగా కొత్త కొత్త డీల్స్, కొత్త కొత్త బిజినెస్లు అనేటటువంటివి మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఆడవాళ్ళు అంతా కూడా వృశ్చిక రాశి వాళ్ళు సరదాగా ఖుషి ఖుషిగా మీరంతా కూడా కొత్త కొత్త బాయ్ ఫ్రెండ్స్తో లేకపోతే మీ హస్బెండ్స్తో మీరంతా కూడా ఊర్లు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత చక్కగా అందరూ కూడా వచ్చిన తర్వాత మీకు అరే అనవసరంగా వెళ్ళామే అనేటటువంటి ఆ స్ప స్పృహ అనేటటువంటిది మీకు ఆ తర్వాత కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు తొందర తొందర స్టెప్స్ వేస్తారు. ఎందుకంటే అర్ధాష్టమ శని, పంచమ రాహు కాబట్టి మీ చేత తెలివైనటువంటి స్టెప్స్ని వేయనివ్వకుండా ఈ యొక్క రాహుగ్రహము అడ్డుపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి దీని వలన మనం అనుకున్నటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళని అన్నిటిని కూడా సాధించాలి అనేటటువంటి కసితో మీరు ముందుకు వెళ్ళాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క చిన్నమస్తా అమ్మవారి యొక్క మంత్రాన్ని మీ ఇళ్లలో జపించుకోండి. శుభమస్తు.